రుద్రంగి మండల కేంద్రంలో ఎంపీపీ గంగం స్వరూప మహేష్ అధ్యక్షతన ఈరోజు మండల సర్వసభ్య సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి ప్రభుత్వ అధికారులు హాజరై మండలంలోని ఆయా గ్రామాల సమస్యలు పరిష్కారాలు వెల్లడించారు. అధికారులు ప్రజాప్రతినిధులు జోడెద్దుల బండిలా ఉంటే పరిపాలన సక్రమంగా ఉంటుందని ఎంపీడీఓ నటరాజ్ అన్నారు. మండలంలో ఏమైనా సమస్యలు ఉంటే నా దృష్టికి తీసుకొస్తే వాటిని పరిష్కరించే దిశగా పనిచేస్తామని జెడ్పీటీసీ గట్ల మినయ్య అధికారులకు సూచించారు. త్రాగునీటి సమస్య ఏమైనా ఉంటే సత్వరమే పరిష్కరించాలని, రానుంది వేసవి కాలమని ప్రజలకు ఏ ఇబ్బంది కలగకుండా చూసుకునే బాధ్యత అధికారులపై ఉందని ఎంపీపీ గంగం స్వరూప మహేష్ అన్నారు. ఈ కార్యక్రమంలో CESS director Akula Gangaram, VRO, MRO Srilatha, vice MPP Peesari Bhoomaiah, PACS chairman Eleti Chinnareddy మరియు అధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
పైప్ లైన్ వేసినాం, వాళ్ళకి సపరేట్ పైప్ లైన్ వేసినాం. చిన్న కనెక్షన్ ఉంది, కలిపేసినా కూడా అయిపోతుంది. వాళ్ళు కలుపుకోవచ్చు.
వస్తుందా? తమ్ము వస్తుందో లేదో కానీ ఐరిష్ రావాలి. కానీ అవి కూడా కొన్ని రాకుండా ఉన్నాయి. అయితే ఏ ఏ డీలర్ షాపో తెలీదు, బట్ చెప్పారు నాకైతే ఐరిష్ రావట్లేదు. మరి ప్రాబ్లం ఏంటి? మళ్ళీ ఏమైనా కట్ అవుతాయా?
కటింగ్ అవుతాయి, తెలుసుకుంటాలేండి. అది మళ్ళీ టెక్నికల్గా ఏం ప్రాబ్లం ఉందో.
ఓకే, ఒకసారి అదైతే తెలుసుకోండి.
అందరికీ కూడా పత్రికా మిత్రులందరూ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటూ, మరి నిన్నటికే మనకు సర్పంచుల పీరియడ్ అయిపోవడం జరిగింది. మరి ప్రతి జీపీకి కూడా స్పెషల్ ఆఫీసర్లు నియమించడం జరిగింది ప్రభుత్వం. మరి స్పెషల్ ఆఫీసర్లు వారి వారి జీపీలలో మరి ప్రభుత్వ పథకాలే కానీ, ఇప్పుడు ఎండాకాలం ఉంది కాబట్టి త్రాగునీటి సమస్య రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీపై ఉంది. కాబట్టి ఏదైనా సమస్యలు ఉంటే అధికారులు స్పెషల్ ఆఫీసర్లే కానీ సెక్రటరీసే కానీ సమస్య మీ లెవెల్ ఉంటే క్లియర్ చేస్తారు. కానీ ఏమైనా సమస్యలు ఉన్నా కూడా మా దృష్టికి తీసుకొస్తే మాకు కూడా తెలుస్తుంది. ప్రజలు ఏమైనా సమస్యల గురించి వచ్చినా కూడా త్వరగా పరిష్కరించే విధంగా మరి ప్రజాప్రతినిధుల సర్పంచులు లేరు కాబట్టి మరి జీపీలల్లో స్పెషల్ అధికారులు సెక్రటరీ ఇప్పుడు ముఖ్య భూమిక పోషించే అవసరం ఉన్నది. కాబట్టి మరి అందరూ కూడా మరి దీన్ని దృష్టిలో పెట్టుకొని మన ఇప్పుడు ప్రభుత్వ పథకాలే కానీ ఇంకా వేరే స్కీమ్స్ ఏదైనా డైరెక్షన్ ఇచ్చినా కూడా మరి ప్రజలకు ఇబ్బంది కలగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనపై ఉంది. కాబట్టి ఇంతకుముందు ఎంపీడీఓ గారు చెప్పినట్టు అధికారులు ఇటు ప్రజాప్రతినిధులు రెండు సక్రమంగా నడిచినప్పుడే ప్రజల సమస్యలు తీర్చే విధంగా మనం ఉంటాం. కాబట్టి ఎవరికెవరికి పర్సనల్గా ఇష్యూస్ ఏమి ఉన్నాయి కాబట్టి మరి ప్రజా సమస్యలపై మనం
మా దృష్టికి తీసుకురావాలని కోరుకుంటున్నాము. అలాగే మీరు చేసే వర్క్లు కానీ, మనం ఏం ప్రపోజల్స్ పంపుతున్నాం, ఏం చేస్తున్నాం, ఇంకా ఏమైనా అవసరాలు ఉన్నాయా, మనం కలెక్టర్ గారికి ఏమైనా ఇక్కడ నుంచి మన మండల పరిషత్ ఆఫీస్ నుంచి ఏమైనా ఇన్ఫర్మేషన్ మనం లెటర్ ద్వారా ఇవ్వచ్చా, ప్రతి ఒక్కటి కూడా ఖచ్చితంగా ఆయా గ్రామ పంచాయతీలకు ఇచ్చినటువంటి స్పెషల్ ఆఫీసర్స్ మీ వాస్తవంగా ఉండే డ్యూటీతో పాటు అక్కడ ఉండే సమస్యలను కూడా మా దృష్టికి తీసుకురావాలని కోరుకుంటున్నాము. ఎందుకంటే ఇప్పుడు రానున్న ఎండాకాలం వచ్చేసింది. ముఖ్యంగా నీళ్ళ కొరత లేకుండా చూడండి. ఎక్కడైనా ప్రాబ్లమ్స్ ఉన్నట్లయితే, చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నట్లయితే తొందరగా రెక్టిఫై చేయండి. వాటర్ సోర్స్ మనకి ఒకవేళ అక్కడ నుండి వచ్చినట్లయితే ఇక్కడ మాత్రం మనం చిన్న ప్రాబ్లమ్స్ ద్వారా వాటిని ఆపుకునే సిచ్యువేషన్ ఉండకూడదు. వాటరే కాకుండా ఇంకా ఇతర సమస్యలు ఏవైనా ఉన్నా కానీ ఖచ్చితంగా అందరి దృష్టికి తీసుకొస్తారు.